Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఒక టేస్టీ అయిన ఆకుకూరతోటి ఒక మంచి చికెన్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఆ టేస్టీ ఆకుకూర ప్రతి ఒక్క కర్రీలో వేసుకుంటే మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. అదేదో కాదండి, మెంతికూర అనమాట. మెంతికూరతోటి చికెన్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా స్పైసీగా, ట్యాంగీగా, అసలు మీరు తినే కొద్దీ తినాలనిపించే చికెన్ కర్రీ అనమాట. ఒక్కసారి చేసుకున్నారనుకో అదే అదే చేసుకుంటూ తింటారండి, చాలా బాగుంటుంది అనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాండలు పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేసుకోకండి ఆనియన్స్, కర్రీ అనేది తీయగా అయిపోతుంది అనమాట. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకొక విషయం మర్చిపోయానండి, కామెంట్ సెక్షన్లో ఉన్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మన ఛానల్ చాలా మందికి రికమెండ్ అవుతుంది, మన ఛానల్ గ్రో అవడానికి సహాయపడుతుంది అనమాట. తర్వాత కొంచెం అంటే కొంచెం కరివేపాకు వేసాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాము. కొంచెం గ్రీన్ కలర్ పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇవి కొంచెం స్పైసీగానే ఉంటాయి అన్నమాట. ఆనియన్స్ ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ అన్నమాట. తర్వాత ఇందులోకి మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసుకుందాము. అప్పటికప్పుడు నూరుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. స్టాక్ ఉన్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసారంటే అస్సలు బాగోదు అనమాట కర్రీ అనేది. ఎప్పుడైనా సరే మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకుంటే చాలా బాగుంటుందన్నమాట ఏ కర్రీలోకైనా. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. చూడండి, కలర్ మారుతూ ఉంది కదా, మనకి బ్రౌన్ కలర్లోకి మారుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రం చేసుకున్న మెంతి కూరనైతే యాడ్ చేసేసుకుందాము. నేను ఒక కట్టంతా వేసానండి మెంతి కూర. మెంతికూర చికెన్లోకి కదండి, మటన్లోకి కానీ దేంట్లోకైనా, వంకాయలోకి కానీ ఆలుగడ్డలోకి కానీ చాలా బాగుంటుంది అనమాట మెంతికూర వేసుకొని చేస్తే. చాలామంది డ్రై మెంతి వేస్తారు, కాదు ఇలాగ పచ్చి మెంతి కూర వేసుకొని చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి చెప్పినప్పుడు చేయండి. మెంతికూర పచ్చళ్ళు మన దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి ఆ మెంతికూర పచ్చళ్ళు కూడా చూడండి, చాలా మంచి వ్యూస్ వచ్చినాయన్నమాట ఆ మెంతికూర చట్నీకి అయితే. తర్వాత ఇందులోకి శుభ్రం చేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేద్దాము.
ప్లీజ్ అండి, కొంచెం ఎంకరేజ్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని మంచిగా గ్రో అయ్యేలా చూద్దాం. ఇలాంటి మంచి మంచి రకాల వంటకాలు అయితే మీకు చేసి చూపిస్తాను. మీకు ఏం కా ఏం వంటకం కావాలో చెప్పండి, నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అది చేసి చూపించడానికి నేనైతే ట్రై చేస్తానన్నమాట. ఇలాగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ మొత్తం ముక్కలకి కోటేటట్టు మంచిగా తిప్పేసుకొని లిడ్ పెట్టేసుకొని సిమ్లో ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే ఉడికిచ్చేద్దాము కర్రీని. ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతాయి మనకి. చూడండి, వాటర్ అయితే రిలీజ్ అయ్యాయి కదా. ఈ వాటర్ మొత్తం వినికిపోయేంత వరకు ఇంకొకసారి కుక్ చేసుకోవాలన్నమాట చికెన్ని. ఇవి ఈ వాటర్ అలాగే ఉన్నాయనుకో కొంచెం నీసు వాసన అనేది వస్తుంది కాబట్టి ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలన్నమాట చికెన్ కర్రీలో. ఇంకొకసారి లిడ్ పెట్టేద్దాము. తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న పుదీనా, పసుపు, మీ స్పైసీని బట్టి కారం కూడా వేసేసుకోండి. ఆల్రెడీ ఇందులోకి మనం పచ్చిమిర్చి అనేవి యాడ్ చేస్తున్నాము, చూసి కారం అయితే వేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువ తింటాము అంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, లేదు తక్కువ తింటామంటే కొంచెం తక్కువ వేసుకోండి. అందులో మనం ఇందులో గరం మసాలా అవి వేస్తాం కదా, వాటిల్లో కూడా లైట్ స్పైసీ ఉంటుంది. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసాను, గరం మసాలా ఒకసారి తిప్పేసుకుందాము. ఇందులో వాటర్ ఎక్కువగా పోయలేదండి. మీకు గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, లేదంటే యాజ్ it is ఇలాగే తినేసేయచ్చు అనమాట. నాకైతే ఇలాగా కొంచెం ముద్దగా ఉంటేనే కర్రీ అనేది చాలా ఇష్టం అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, మా పిల్లలు కూడా. చూడండి, ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది. ఇందులోకి నేను ఒక హాఫ్ టమోటా కూడా యాడ్ చేశానండి, అది స్కిప్ అయింది. కొత్తిమీర పుదీనా వేసాం కదా, అప్పుడైతే వేయండి. ఇందులోకి చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. ఇది ఇంట్లో చేసుకున్న చికెన్ మసాలా అండి. మీరు కావాలంటే బయట నుంచి కూడా తెచ్చి వేసుకోవచ్చు చికెన్ మసాలా అనేది. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసి వేసుకుంటాను అనమాట చికెన్ మసాలా అనేది. టమోటాలు మనము పుదీనా యాడ్ చేసినప్పుడు వేసానండి, ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది. మీరు టమోటాలు పుదీనా యాడ్ చేసేటప్పుడు కొంచెం వేసేసుకోండి. జస్ట్ ట్యాంగినెస్ కోసమే అండి టమోటా అనేది, లేకపోయినా పర్వాలేదన్నమాట. ఇప్పుడు దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గనిచ్చేద్దాము. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఫైనల్లీ ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను ఇందులోకి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉన్నామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్లో మనకి కర్రీ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఇంతేనండి, యమ్మీ యమ్మీ మెంతికూర చికెన్ అయితే నా స్టైల్లో చేశానన్నమాట.
ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఉన్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. దీన్ని అయితే టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. చూడండి, ముక్కలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడిపోయిందనమాట. చాలా యమ్మీగా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి రకమైన వంటకంతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.